నమస్తే, నిరంతరం మహాజన పక్షం MSP news YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలోని అనంతపురం టౌన్లో ఉన్నాం. ఈరోజు ఇక్కడ mrps ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా mrps అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా రానున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడికి వర్గీకరణకి తాము సైతం సిద్ధమంటూ దళిత బహుజన సంక్షేమసంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సూరే రాజు మాల గారు కూడా ఇక్కడికి వచ్చారు. వర్గీకరణ ఉద్యమానికి మేము మద్దతిస్తామంటూ, కృష్ణమాదిగ వెంట నడుస్తామంటూ కూడా ఇక్కడికి వచ్చారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం, జై భీమ్.
ముఖ్యంగా ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణపై చాలా తీవ్రమైన చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో కొందరు వర్గీకరణకు అనుకూలంగా, కొందరు వర్గీకరణకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మాలా మాదిగల మధ్య మాలలందరూ ఒకవైపు వర్గీకరణ వ్యతిరేకిస్తూ, మాదిగలందరూ మిగతా ఉపకులాలు కూడా వర్గీకరణ సమర్థిస్తూ ఉన్న నేపథ్యంలో మరి ఒక మాల సామాజిక వర్గానికి చెందిన మీరు వర్గీకరణని ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు? ఎందుకు కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేసేందుకు మీరు ఆశపడుతున్నారు?
అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన 59 కులాలకు ఎస్సీ వర్గీకరణ, అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు 59 ఉపకులాలకు సమానంగా, సమాన వాటాగా అందరికీ దక్కాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ ఫలాలను మనకు అందించిండ్రు. కానీ కొంతమంది స్వార్థపరమైన మాలలు దీన్ని అడ్డుకుంటూ, ఈ వర్గీకరణ అడ్డుకుంటున్నాడు. ఒక మాలగా నేను చెబుతున్నాను, తరతరాలుగా అంబేద్కర్ సాధించిన ఈ వర్గీకరణ ఫలాలను కేవలం ఒక మాల వర్గం మాత్రమే అనుభవిస్తుంది. సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మాదిగలు ఈ దోపిడీకి గురవుతున్నారు. వాళ్ళు ఇప్పటికీ ఊరికి చివరన పూరి గుడిసెలలో డప్పు కొట్టుకుంటూ, చెప్పులు కుట్టుకుంటూ వాళ్ళు సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ మాలలు చేసే అవినీతి వల్ల వాళ్ళు రాజకీయ రిజర్వేషన్లు పొందలేకపోతున్నారు. ఇది అన్యాయం అనేది మా మాల కులస్తులకు మొత్తానికి కూడా తెలుసు. కానీ నేను ఒక అంబేద్కర్ వాదిగా, ఒక అంబేద్కరిస్టుగా నేను నా సోదరులైన మాదిగ కులస్తులకు నేను సపోర్ట్ చేస్తున్నాను, నా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను. ఇది అన్యాయము. అది మా సొంతంగా మేము మా తల్లిదండ్రులు సంపాదించింది కాదు, లేకపోతే ఈ మా మాల వంశం వాళ్ళు సంపాదించిన ఆస్తి కాదు ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో కష్టార్జితంతో ఆయన రేయింగ్ బౌళ్ళు ఈ భారత రాజ్యాంగాన్ని రచించి నా 59 కులాల దళిత బహుజనులకు సమాన వాటా, సామాజిక న్యాయం జరగాల, చివరి బంతులో ఉన్న కొరత ప్రతి ఒక్కరికి 59 కులాల కొరత ఈ రిజర్వేషన్ ఫలాలు అందాలనేది ఆ డాక్టర్ బాబాసాహెబ్ గారి ఒక ఆత్మ ఎప్పుడు అల్లాడుతుంటుంది. కానీ ఈ మాల సహోదరులు 59 కులాలకు మాదిగలకే కాదు, డక్కలి, మ్యాస్టీను, బుడగ జంగాలు వీళ్ళందరికీ అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయాన్ని ఎదుర్కోవటానికి మన మందకృష్ణ మాదిగ గారు, మాన్యశ్రీ గారు 31 సంవత్సరాలు ఈ వర్గీకరణ పోరాటం కోసము అవిశ్రాంతంగా పోరాడి అలుపెరగని పోరాట యోధుడు ఆయన. ఇప్పుడు ఆయన ఈ సుప్రీంకోర్టు న్యాయమైన తీర్పు ప్రకారము తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ వర్గీకరణ చేసి ఒక కమిషన్, ఏకసభ్య కమిషన్ నియమించింది. మన ఆంధ్రప్రదేశ్లో రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ మొన్న ఒంగోలు వచ్చినప్పుడు కూడా నేను ఒక మన మాల సామాజిక వర్గానికి చెందిన నేను మన సోదరులకు అన్యాయం జరుగుతూ ఉందనేది నా యొక్క వాదన. ఇది తప్పకుండా వాళ్ళకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరిగి తీరాల్సిందే. వాళ్ళకు న్యాయం జరగాల, వాళ్ళకు ఉద్యోగాలలో, రాజకీయాలలో రిజర్వేషన్లు వాళ్ళకు అమలు జరిగి తీరాల్సిందే. వాళ్ళు జరుగుతున్న అన్యాయాన్ని నేను గలమెత్తి నా ప్రాణం ఉన్నంత వరకు మందకృష్ణ మాదిగకు నా సపోర్ట్ చేస్తూ నా సోదరులు కూడా మా మాదిరి వాళ్ళు కూడా ఆర్థికంగా, సాంఘికంగా ఉద్యోగ అవకాశాలు పొందాలని, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగా ఉజ్వలంగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటూ మందకృష్ణ మాదిగన్న ఈ చేసే ఈ పోరాటంలో నా వంతు నేను ఒక సైనికుడిగా, అన్నకు చేదోడు వాదోడుగా ఆయన అడుగులో అడుగేసి ఆయన ఉద్యమంలో నా వంతు పాత్ర పోషిస్తానని, నా మాదిగ సోదరులు అభివృద్ధి చెందేంత వరకు కూడా నేను కూడా ఒక సైనికుడిగా పనిచేస్తానని నేను మనస్ఫూర్తిగా అంబేద్కర్ యొక్క ఆత్మ కూడా ఆనందపడుతుంది. అందుకని నేను చెబుతున్న ఒక అంబేద్కర్, నిజమైన అంబేద్కర్ వాదిగా నా సోదరులకు అన్యాయం జరుగుతున్నప్పుడు మేధావుల మౌనము ఈ దేశానికి ప్రమాదము. అందుకనే ఎప్పుడు మనం మాట్లాడాలన్నప్పుడు మాట్లాడాలా, మాట్లాడకూడదు అన్నప్పుడు మనం మాట్లాడకూడదు. కానీ మా సోదరులు మాదిగలకు అన్యాయం జరుగుతున్నప్పుడు నేను మాట్లాడకపోకపోతే నేను చనిపోయినంత సమానమే. కాబట్టి మందకృష్ణ మాదిగన్న ఈ వర్గీకరణ పోరాటంలో నేను మాలలను కూడతా, మాల మేధావులను కూడతా ఆయనకు సంపూర్ణ మద్దతు తెలుపుకుంటూ మా సోదరులకు అన్యాయం జరగకుండా ఉండాలంటే వర్గీకరణ చేయాలా. ఒక మాదిగ కులానికే కాదు, అన్న చేసే పోరాటంలో మా మాలలు ఎంతో మంది ఆపదలో ఉన్నప్పుడు, మా మాలలు ఎంతో మందిని మా మీద అగ్రవర్ణాలు దాడి జరుపుకున్నప్పుడు మందకృష్ణన్న మా కోసము మాకు చేదోడు వాదోడుగా ఉండి మాకు జరిగిన అన్యాయాల కోసము మాకు పోరాటం చేసినోడు. ఒక మాదిగలేక కాదు మందకృష్ణ మాదిగన్న నాయకత్వం వహించేది. ఆయన బహుజన నేత, అలుపెరగని పోరాట యోధుడు. ఆయన మాన్యశ్రీ 31 సంవత్సరాలు ఈ 59 ఉపకులాల కోసము ఆయన పోరాటం చేసినందుకు ఇప్పటికీ న్యాయం జరిగింది. ఇంకా ఈ వర్గీకరణ జరిగిన తర్వాత 59 ఉపకులాలకు న్యాయం జరుగుతుందని మేము మనసా వాచ కర్మన కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి సోదరులారా, మన జీవితం క్షణికావేశము, ఏ రోజు ఏం జరుగుతుందో మనం చెప్పలేము. కానీ మన సోదరులు మా మాదిగలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వాళ్ళకు వర్గీకరణ చేసి వాళ్ళను ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెట్టి వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుపడాలని, వాళ్ళు సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంబేద్కర్ యొక్క ఆశయం కోసం మనం పనిచేయాలని, అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం మనం జీవించాలని, మందకృష్ణ మాదిగన్న చేసే ఈ పోరాటంలో నేను కూడా ఆయన కోసం, నేను సైతం ఆయన కోసం ఒక సైనికుడిగా పనిచేస్తానని తెలుపుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై mrps, జై మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాల.
ముఖ్యంగా ఇప్పుడు అంబేద్కర్ ఆశయం అంటున్నారు, రాజ్యాధికారం అంటున్నారు. ముఖ్యంగా వాళ్ళు వాదించేది ఏంటంటే వర్గీకరణ ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో 15% ఉన్న ఎస్సీలకు ఉన్న దాన్ని అందరికీ సమానంగా అయితే తక్కువ అయిపోద్ది, అందరూ ఉమ్మడిగా ఉన్నప్పుడు 15% ప్రతి ఒక్కళ్ళు అవకాశం పొందుకోవచ్చు. అంబేద్కర్ ఇదే చెప్పారు, ఎక్కడా విడగొట్టొద్దు అని చెప్పారు అని వాగుతున్నా. అంటే ఎవరైతే కృష్ణమాదిగ మీద కొంతమంది అపోహలు వేస్తున్నారంటే ఆయన మనువాదని లేదా మిగతా బీజేపీ తొత్తని అని అంటున్నారు. అసలు అంబేద్కర్ వాదం అంటే ఏంది? అంటే అందరికీ సమాన హక్కులు రాకుండా అందరూ ఒకళ్ళే అనుభవించాలనా, లేకపోతే ఇప్పుడు ప్రధానమైన చర్చ సామాన్య అంబేద్కర్ వాదులు కానీ సామాన్య జనానికి కానీ అంబేద్కర్ వాదం అనేది అర్థం కావట్లేదు. వాళ్ళు చెప్పేది అంబేద్కర్ వాదమా, నిజంగా వర్గీకరణ అయితే అంబేద్కర్ వాదం ఏదని మీరు భావిస్తున్నారు?
అంబేద్కర్ వాదం అంటే ఆయన ఒక శ్రమపడి సాధించిన ఈ రిజర్వేషన్ కులాలను ఈ 59 కులాలు ఉన్న వాళ్ళకి వారి కుల దామాష ప్రకారం వాళ్ళ శాతం ఎంతమంది జనాభా ఉన్నారో వాళ్ళ శాతానికి తగ్గట్టు వాళ్ళకు సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు వర్తింపజేయాలా. ఈ మాలలకు అనే వాళ్ళకి ఎవరికి కూడా నష్టం అనేది జరగదు. మనము మాలలము మాదిగలమే కాకుండా ఈ 59 ఉపకులాలు ఉన్నాయి, బుడగ జంగాలు కానీ, మ్యాస్టీలు కానీ, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఇంతవరకు కూడా రాజ్యాధికారం కోసం వాళ్ళకు రిజర్వేషన్ ఉన్నది అనే సంగతి కూడా వాళ్ళకి ఇంతవరకు తెలియదు. కానీ కృష్ణమాదిగన్న ఈ మాదిగల కుక్కలకే కాదు, మాలల కుక్కలకే కాదు, ఈ తక్కిన ఉపకులాలకు కూడా న్యాయం జరగాలంటే వర్గీకరణ జరిగి తీరాల్సింది. అందరికీ సమాన సామాజిక ఓటు రావాలా, రాజకీయంగా, ఆర్థికంగా ఈ దోపిడీకి గురవుతున్న ఈ 59 కులాలకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరిగి తీరాల్సిందే. అది మనం చెప్పేది కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా చెప్పిండు. కట్టక కడబంతిలో ఉన్న నా 59 కులాలకు కూడా సామాజికంగా మాలుగా సమాన వాట రావాలంటే వర్గీకరణ చేసి తీరాలా. ఒకరికి అన్యాయం ఏం జరగదు. అందరికీ ఎవరి జనాభా దామాష ప్రకారం వాళ్లకు వాళ్ళ వాటా ప్రకారం వాళ్లకు రాజకీయ రిజర్వేషన్ వర్తిస్తుంది. ఒకరు బాధపడాల్సిన పని లేదు. లేకపోతే మాదిగలు మాలలది తీసి మాకు ఇవ్వండి అంటారులా. అయ్యా మా జనాభా ఉన్నది, మా జనాభా ప్రకారం మా వాట మాకు ఇవ్వండి, మేము మా వాట ప్రకారం మాకు ఉద్యోగాలు రావాలా, మాకు సాంఘికంగా మేము ఇది అణచివేత గురవుతున్నాము, రాజకీయంగా దోపిడీకి గురవుతున్నాము. అందుకని మన అంబేద్కర్ గారు చెప్పిన సిద్ధాంతం ప్రకారం సమాన వాటా రావాలంటే, సామాజిక న్యాయం జరగాలంటే వర్గీకరణ జరిగి తీరాల్సిందే.
ఓకే, ధన్యవాదాలు అన్నగారు. ముఖ్యంగా మీరు ఈ సంస్థ పెట్టడానికి ముఖ్య కారణం ఏంది? మీరు ఎక్కడ అంటే ప్రాపర్ మీద ఎక్కడ, ఈ సంస్థ ఎందుకు పెట్టారు?
మాది కనిగిరి, ప్రకాశం జిల్లా కనిగిరి గ్రామము. ఆత్మగౌరవము, సమానత్వము, కుల నిర్మూలన, రాజ్యాధికారం రావాలంటే మనకు ఈ 59 కులాలు క్షేమంగా ఉండాలంటే మాలా మాదిగలు అన్నదమ్ముల వలె ఉండాలా. వర్గీకరణ అయిపోయిన తర్వాత ఒక తాటి మీద ఉండి రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలా. మన అన్నదమ్ములే కాబట్టి ఇది అన్నదమ్ముల భాగాలే కానీ చిన్న చిన్న సున్నితమైన సమస్య ఇది. ఏం కొట్లాడుకోవటం లేదు, దీనివల్ల నష్టం జరగటం లేదు. ఎవరి జనాభా ఉంటే వాళ్ళ జనాభాకు తగ్గట్టు వాళ్ళకు రిజర్వేషన్ రావాలా, వాళ్ళ పిల్లలకు వాళ్ళకు అందరికీ బాగుంటది. కొట్లాటలు ఏం లేదు, పెనుకులాటలు ఏం లేవు, అందరికీ బాగానే ఉంటది. అందుకనే సామాజికంగా సమాన వాటా కోసం కృష్ణన్న చేస్తున్న పోరాటంలో మంచి ప్రోగ్రాము. మేము మాల మేధావులము ఆయనకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాము. ఆయనకు పద్మశ్రీ వచ్చినందుకు కూడా మా మాలల సామాజికం తరపున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై భీమ్.
ఇదండి ఏదైతే ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారో అదంతా తప్పుడు ఉద్యమం అని, ఎస్సీ వర్గీకరణ ద్వారానే 59 ఉపకులాలకు న్యాయం జరుగుతుందని, కృష్ణమాదిగ చేసే పోరాటంలో తాను భాగస్వాములవుతామని దళిత బహుజన సంక్షేమసంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సూరే రాజు మాల గారు ఈ సందర్భంగా మనతో అన్నారు.